Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని వీక్షించండి. మీలో ఎవరైనా క్రొత్తగా ఈ రోజే ఈ వాగ్దాన కార్యక్రమాన్ని చూస్తున్న వారు ఉన్నట్లయితే pastor t raju అనే మన ఈ యూట్యూబ్ ఛానల్ మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. మరి ఈ ఉదయకాల సమయం మరి దేవుడు మనకు అనుగ్రహించిన నూతనమైన వాగ్దానాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనములు. మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనుకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనుకుడి. ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని నాలోచింపరా. నేను అరణ్యంలో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. ఆమెన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానాన్ని ఉదయకాలం ప్రభు అనుగ్రహించి ఉన్నారు. చదువుకున్నాం కదా, మరి శ్రేష్టమైన వాగ్దానం ఈ ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి మరొక శ్రేష్టమైన వాగ్దానం ఏమని ప్రభు మాట్లాడుతున్నాడు అంటే, మునుపటి సంగతులను మీరు జ్ఞాపకం తెచ్చుకోవద్దు, పూర్వకాలపు సంగతులను మీరు తలంచుకొనుకుడి. ఇదిగో నేనొక నూతన క్రియను కార్యమును చేయబోచున్నాను, మీరు దానిని ఆలోచింపరా, అది ఇప్పుడే మొలచును అని ప్రభు సెలవిస్తున్నాడు. ఎటువంటి కార్యం అది అంటే, ఆయన అరణ్యంలో త్రోవలను కలుగజేయబోతున్నాడు, మరి ఎడారిలో నదులను ప్రవహింపచేయబోతున్నాడు. శ్రేష్టమైనటువంటి కార్యాన్ని దేవుడు మరి చేసి ఉన్నాను, ఇక అట్టి కార్యాన్ని మీరు ధ్యానించండి, ఆలోచించండి, దాని విషయమైనటువంటి శ్రద్ధను నిలిపి ఉంచండి అని ప్రభు సెలవిస్తున్నాడు. గత కాలంలో ఎండిన అనుభవాలు, మరి అరణ్యం వంటి అనుభవాలు, దాహము, కరువు, శ్రమ, రోగం, ఆత్మీయ సంబంధమైనటువంటి నిష్ఫలమైన జీవితం, భారభరితమైనటువంటి పరిస్థితులు. కానీ ఈ ఉదయకాలం దేవుడు ఏమంటున్నాడంటే, నేను ఒక నూతన కార్యం చేయబోతున్నాను, ఒక నూతనమైన క్రియను నీ జీవితంలో నేను చేయబోతున్నాను, అది ఇప్పుడే మొలచును అని ప్రభు సెలవిస్తున్నాడు. ఇక దానిని గురించి మనం ఆలోచన చేద్దాం. ఎటువంటి క్రియ అంటే, మరి హోప్లెస్ కండిషన్లో ఉన్న నీకు దేవుడు ఒక నిరీక్షణను, ఒక గుడ్ హోప్ని ఆయన తీసుకొని రాబోతున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, అది ఎలా ఉండబోతుంది ఆ కార్యము అంటే, అరణ్యంలో మరి త్రోవ కలగజేయబడినట్లుగాను, ఎడారిలో మరి కొన్ని నీరు కానీ దొరకనటువంటి పరిస్థితి ఎడారి అనుభవం. అయితే అటువంటి ఎడారిలో దేవుడు అంటున్నాడు, నేను నదులను ప్రవహింప చేయబోచున్నానని.
మరి ఆశ లేనటువంటి వారికి ఎంతో గొప్ప నిరీక్షణను, మరి ఎంతో గొప్ప కృపను అనుగ్రహించేది ఈ ఉదయకాలం ప్రభు మనకిస్తున్న వాగ్దానం. ఒకవేళ గర్భఫలం లేదని నిందతో ఉంటున్నావా, నువ్వు భయపడకు. ఆయన హన్నాను ఒక్క బిడ్డ లేనటువంటి స్థితిలో గొడ్రాలిగా నింద పొందుతున్నటువంటి స్థితిగతుల మధ్యలో ఉన్న హన్నాను ఆయన జ్ఞాపకం చేసుకుంటే ఆమె పరిస్థితి ఏ రీతిగా మారింది అంటే, నిజంగా అరణ్యంలో త్రోవలే, ఎడారిలో నదుల ప్రవాహము వలె తన జీవితంలో ఒక్క బిడ్డ లేడు, కానీ దేవుడు ఆశీర్వదించిన అనంతరం సమూయేలుని పొందుకొని ఆ తర్వాత ఇంకా ఐదారుగురు బిడ్డలను పొందుకునేటటువంటి కృపను దేవుడిచ్చాడు. అంతేకాక దేవుని బిడ్డలారా, తను ఒక మాట అంటుంది, మరి కుమారులు లేనిది, బిడ్డలు లేనిది, గొడ్రాలై కృషించినది కుమారుల సంతోషం కలిగినటువంటి తల్లిగా చేయబడుతుంది దేవుని కృపను బట్టి అని మాట్లాడుతూ ఉంది. కనుక దేవుని బిడ్డలారా, ఈరోజు ఒకవేళ నిర్జీవ స్థితిగతుల మధ్యలో ఉన్నావా, నీకే తినుటకు లేదు అనేటటువంటి పరిస్థితుల మధ్యలో ఉన్నావా, ఒక బిడ్డ అయినా లేనటువంటి స్థితిలో గొడ్రాలు అనేటటువంటి నిందను అనుభవిస్తూ ఉన్నావా, మరి నిరుద్యోగ స్థితిగతుల మధ్యలో నీవు ఉంటున్నావా, అప్పులతో నిండా నిండిపోయి ఉంటున్నావా, అయితే నీ దేవుడి ఉదయకాలం చెప్తున్నాడు, అరణ్యంలో నీ కొరకు త్రోవ తెరవబడబోతూ ఉంది. అంతేకాక ఎడారిలో నదులు ప్రవహింపబడబోతూ ఉన్నాయి. ఎందుకు అంటే నీ స్థితిగతులను చూస్తున్న దేవుడు ఈ సంవత్సరం వరకు నింద, పోరాటం, అలసిపోయి ఉన్న వేదనతో ఈ సంవత్సరం దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకొని ఇకేం చేయబోతున్నాడంటే, నువ్వు తినలేని స్థితిలో ఉన్న నీకు నీవు తినుటకే కాక ఇంకా అనేకులను పోషించేటటువంటి సమృద్ధిలోనికి దేవుడు నిన్ను తీసుకొని రాబోతున్నాడు. అంతేకాక కుమారుల సంతోషముతో నిన్ను నింపబోతూ ఉన్నాడు. అనేకులకి మరి జీవనోపాధిని కల్పించే స్థితిని దేవుడు నీకు దయచేయబోతున్నాడు. అప్పులతోను నీవు తిరిగి అప్పులు ఇచ్చే వ్యక్తిగా దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు. ఏదేది లేమి కొరత అనుభవించావో దానన్నిటిలో ఇతరుల్ని సైతం నువ్వు పోషించేటటువంటి కృపలోనికి దేవుడి ఈ సంవత్సరాన్ని తీసుకొని రాబోతున్నాడు. కాబట్టి మరి మునుపటి విషయాల్ని నీకు మర్చిపో, గతకాలపు శ్రమ, కరువు అన్నీ విడిచిపెట్టేసి ప్రభు నూతన కార్యం చేస్తాడని మాట్లాడుతుండగా ఆయన వైపు చూడు. ఈ ఉదయకాలం మొదలుకొని ప్రతిరోజు ప్రార్థించు, దేవునికి నమ్మకంగా జీవించు, యథార్థంగా ఉండు దేవుని విషయమై అన్ని విషయాల్లో. ఇది మొదలుకొని దేవుడిక నిన్ను సమృద్ధి చేత నింపబోతున్నాడు. ఆమేన్. కనుక ఈ శ్రేష్టమైన వాగ్దానం అన్ని కోణాల్లో దేవుడు మన జీవితంలో కార్యం చేయబోతూ ఉండగా ఇది మన జీవితాల్లో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన. స్తోత్రం ప్రభా, thank you Holy Spirit. యేసయ్యా మీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఈ ఉదయకాలం ప్రభా మంచి అయ్యా మరి శుభకరమైన నిరీక్షణను ప్రభా మా ఎదుట మీరు అనుగ్రహించినందుకు వందనాలు. మునుపటి వాటిని గత కాలపు సంగతులను తలంచుకొనవద్దని అయ్యా ఇప్పుడైతే ప్రభా ఇది మొదలుకొని నూతన క్రియను చేయబోతున్నావు, అది ఇప్పుడే మొలుచునని దానిని మీరు ఆలోచింపరా అని ప్రభా సెలవిస్తున్నావు. నీవు అరణ్యంలో ప్రభా త్రోవలను కలగజేసే దేవుడు, ఎడారుల్లో ప్రభా నదులను ప్రవహింపచేస్తానని వాగ్దానం ఇచ్చావు.
నిశ్చయంగా ఈ ఉదయకాలం ఈ వాగ్దానం నీ బిడ్డలందరి జీవితంలో స్వతంత్రింపబడును గాక, అది నెరవేరును గాక. ఎవరు అరణ్యం వంటి అనుభవాల్లో ఆత్మీయంగా ప్రభా, భౌతికంగా, ఆర్థిక విషయాల్లో, పిల్లలు, చదువులు, అయ్యా ఉద్యోగ ప్రయత్నాలు, వివాహం విషయమై తండ్రి ఆర్థిక విషయాల్లో అయ్యా ఇదిగో ఉంటున్నారు. ఆ ఎడారి అనుభవాలు ఇకను వారి జీవితాల్లో కొట్టివేయబడును గాక. అరణ్య అనుభవాలు కొట్టివేయబడును గాక. వారికంటూనైనా ప్రతి విషయంలో సరియగునైన త్రోవలు తెరవబడును గాక. సరైన మార్గం వారికి బయలుపరచబడును గాక. నదులు ప్రవహించును గాక. సమృద్ధి సంతృప్తిని ప్రభ ఇది మొదలుకొని వారు అనుభవించుదురు గాక. అన్ని విషయాల్లో మేలు చేయమని. ఇంకా ఎవరి కుటుంబాల రక్షణ లేదు అటు కుటుంబాల రక్షణ కార్యం జరగాలి. పాపముల చేత పీడించబడుతున్న వారు, పట్టబడి ఉన్నవారు అటు క్రియల నుండి యేసునామములో వారికి విడుదల, శాపము నుండి విడుదల కలుగును గాక. ప్రతి విధమైన అనారోగ్యం, బలహీనతల నుండి విడుదల కలుగును గాక. నిరుద్యోగమునైన ప్రభ, వివాహము కాని స్థితిగతులు, గర్భఫలం లేని స్థితి కొట్టివేయబడాలి యేసునామంలో. వారి కార్యములను జరిగించండి, వారిని ఆశీర్వదించి ఘనమైన కార్యములు చేయమని. బ్లాక్డ్ అమౌంట్ ద్వారం తెరవబడాలి అయ్యా ప్రభా. ఆయా సమస్యల రీతిగా తండ్రి వెళ్తున్న బిడ్డలకి విడుదల, పరిష్కారం దొరుకును గాక. ప్రతి కోణంలోని బిడ్డలను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఈ దిన బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న ప్రియ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకునండి అయ్యా. వారి జీవితంలోనూ శ్రేష్టమైన వాగ్దానం నెరవేర్చండి. సంవత్సరం అన్ని దయాకిరీటం వారికి మీరు ధరింపచేసి ఉన్నందుకు మీకు వందనాలు. అటు వారిని ఇంకను దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వినండి. మీకు తెలిసిన మీ బంధువులు, ప్రియులు అందరికీ కూడా ఇప్పుడే యొక్క వాగ్దానాన్ని షేర్ చేయండి. మీరు ఈ వాగ్దానాన్ని లైక్ చేయండి. మీ అందరి నిమిత్తం ప్రార్థిస్తున్నాం. దేవుడు మనందరి జీవితంలో అద్భుతమైన కార్యం జరిగించబోతున్నారు కనుక చక్కగా ప్రార్థిస్తూ నమ్మకంగా దేవునిలో ఉండండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను నిండారులుగా ఆశీర్వదించునుగాక. God bless you. Praise the Lord.